కాంగ్రెస్ పార్టీకి ఉండే ఏకైక సమస్య ఏంటంటే హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. రేవంత్ అనే అతను తెలుగుదేశం స్కూల్ నుండి రావటం, రకరకాల రాజకీయ విన్యాసాలు తెలియటం, ఈ కుట్రలు కుతంత్రాలు వీటిని ఎట్లా ఎదుర్కోవాలో అక్కడ బాబు గారి దగ్గర శిక్షణ పొందటం, అవన్నీ ఉపయోగపడింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ లేకపోతే శాశ్వతంగా బీఆర్ఎస్ లేదా బీజేపీని అధికారంలోకి వచ్చింది. ఎందుకయ్యా అంటే ఉత్తమ్కి జగ్గారెడ్డికి పడదు, జగ్గారెడ్డికి బట్టికి పడదు, బట్టికి కోమటిరెడ్డికి పడదు. ఇట్లాగే ఒకే దాంట్లో 10 గ్రూపులు ఉంటాయి. ఈ 10 గ్రూపులు మనం బాగుపడ్డా బాగుపడకపోయినా పర్లేదు, ఎదురోళ్ళు నాశనం అవ్వాలని కోరుకునేటటువంటి మనస్తత్వం. దాంతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి మరి 10 సంవత్సరాలు అధికారానికి దూరం అవడమే కాదు, ప్రతిపక్ష స్థానాన్ని కూడా కోల్పోయేలాగా ఆ అధికార పక్షపు వ్యూహంలో విలవిలలాడి నలిగిపోయినటువంటి పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అధికారం అనుభవించడం ప్రారంభ.